నాడు రామరాజు రాహు పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు లాస్ట్ వరకు నేను టీడీపీలో కొనసాగినటువంటి వ్యక్తి అయితే ఈరోజు నేను టీడీపీని మాని వైఎస్ఆర్ అయితే ఎందుకు అంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన పథకాలు నేను టీడీపీలో ఉన్నా కానీ పార్టీలకు అతీతంగా నా కుటుంబానికే అమ్మఒని కానీ రైతు భరోసా కానీ నలభై నెలలకు డబ్బులు కానీ నా కుటుంబానికి వచ్చింటాయి కాబట్టి ఈ పార్టీలో పనిచేస్తే ఇంకా విపరీతమైనటువంటి అభివృద్ధి పొందను ఇటువంటి సంక్షేమ పథకాలను ఎంతో డబ్బులు పొందనే ఉద్దేశంతోనే టీడీపీ ప్రభుత్వానికి రాజీనామా చేసి నేను ఈరోజు మా కనవతాల వైఎస్ఆర్ పార్టీ యూత్ బాబు ఆధ్వర్యంలో ఎన్నోది జెసి ఎంపీడీసీ వైస్ ప్రెసిడెంట్ రాగాల కవన ఆధారంలో శిల్పేశ్వర నన్ను శిల్ప భువనేశ్వరికారి రాజరంగు నేను సుపాలు ఈ కనుక వేజాకి తత్న నేను ఏదా సిద్ధమైన నేను